పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది. దీంతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది. పదే పదే భారత్పై దాడి చేసి దెబ్బలు తింటోంది. ఈ క్రమంలోనే గురువారం రాత్రి పాకిస్తాన్ ఉక్రోషానికి గురై భారీ దాడి చేసింది. భారత సరిహద్దు నగరాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. భారత వైమానిక రక్షణ వ్యవస్థ ఈ దాడులను అడ్డుకుంది. క్షిపణులు, డ్రోన్లను కూల్చివేసింది. వార్తల ప్రకారం ఈ క్రమంలో భారత వైమానిక రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ యొక్క 3 యుద్ధ విమానాలను కూల్చివేసింది. పాకిస్తాన్కు చెందిన ఒక AWACS విమానం కూడా ధ్వంసమైంది. ఇది పాకిస్తాన్కి పెద్ద దెబ్బ. ఒక AWACS విమానం నష్టం అనేక యుద్ధ విమానాల నష్టం కంటే తీవ్రమైనది. పాకిస్తాన్ వద్ద ఇలాంటి విమానాలు చాలా తక్కువ. వార్తల ప్రకారం పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లో AWACS విమానం ఎగురుతుండగా దాన్ని కూల్చివేశారు. దీంతో శత్రువుకి భారత వైమానిక రక్షణ వ్యవస్థ, ముఖ్యంగా S-400 సామర్థ్యం బాగా అర్థమైంది. S-400 వద్ద AWACS విమానాన్ని 400 కిలోమీటర్ల దూరం నుంచి కూల్చివేసే క్షిపణులున్నాయి. దీంతో AWACS విమానం భారత సరిహద్దుకు చేరుకోకముందే ధ్వంసమైంది. AWACS అంటే ఏమిటి? AWACS పూర్తి పేరు airborne warning and control system. ఇది గాల్లో ఎగురుతూ రాడార్ స్టేషన్లా పనిచేసే విమానం. దీన్ని రాడార్ చాలా దూరం వరకు చూడగలదు. ఈ విమానం గాల్లో ఎగురుతూ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లా పనిచేస్తుంది. యుద్ధ సమయంలో ఫైటర్ జెట్లతో పాటు AWACS విమానాలు కూడా ఎగురుతాయి. ఇవి వెనకాల ఉండి యుద్ధ విమానాలకు దిశానిర్దేశం చేస్తాయి. శత్రుదేశ విమానం ఎక్కడుందో, దాన్ని ఎలా ఎదుర్కోవాలో చెబుతాయి. యుద్ధ సమయంలో AWACS విమానాలు తమ యుద్ధ విమానాలకు క్షణక్షణం సమాచారం అందిస్తాయి. వాటికి దిశానిర్దేశం చేస్తాయి. దీని ద్వారా నేల, నీటిపై ఉన్న కేంద్రాలకు కూడా సమాచారం అందుతుంది. ఆధునిక యుద్ధంలో ఈ విమానం అనేక కీలక పాత్రలు పోషిస్తుంది. AWACS విమానం క్షణక్షణం వైమానిక క్షేత్రాన్ని పర్యవేక్షిస్తుంది. ఇది వందలాది లక్ష్యాలను గమనించగలదు. యుద్ధ విమానాలు వైమానిక రక్షణ వ్యవస్థలతో సమన్వయం చేస్తుంది. ఈ లక్షణాల వల్ల దీన్ని గాల్లో కన్ను అని కూడా అంటారు. AWACS విమానం ప్రధాన పనులేమిటి? AWACS క్షణక్షణం వైమానిక క్షేత్రాన్ని పర్యవేక్షిస్తుంది. దాడి చేయబోయే డ్రోన్లు, క్షిపణులు, విమానాలను భూమిపై ఉన్న రాడార్ల పరిధిలోకి రాకముందే గుర్తించడంలో సహాయపడుతుంది. AWACS విమానాలకు గాలిలో కంట్రోల్ టవర్లా పనిచేస్తుంది. వాటిని లక్ష్యం వైపు లేదా ప్రమాదం నుంచి దూరంగా నడిపిస్తుంది. AWACS శత్రువు రేడియో తరంగాలను అడ్డుకోవడం, సిగ్నల్స్ జామ్ చేయడం, యుద్ధరంగంలో కమ్యూనికేషన్ నమూనాలను గుర్తించడం ద్వారా ఎలక్ట్రానిక్ నిఘాకు సహాయపడుతుంది. పాకిస్తాన్ వద్ద ఎన్ని AWACS విమానాలున్నాయి? పాకిస్తాన్ వద్ద 9 AWACS విమానాలున్నాయని చెబుతున్నారు. ఇది స్వీడన్ నుంచి శాబ్ 2000 ఐరిన్ విమానాలు కొనుగోలు చేసింది. శాబ్ 2000 ఐరియే 360 డిగ్రీ కోణంలో నిఘా వేస్తుంది. ఇది తన చుట్టూ, పైన, కింద అన్ని వైపులా చూడగలదు. దీని ద్వారా 5 లక్షల చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో 60,000 అడుగుల ఎత్తు వరకు నిఘా వేయవచ్చు. AWACS ధ్వంసం పాకిస్తాన్కి ఎలాంటి దెబ్బ? భారత్తో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో AWACS కూలిపోవడం పాకిస్తాన్కి మరో దెబ్బ.
దీంతో పాకిస్తాన్ వైమానిక దళం వైమానిక నిఘాకు ఆటంకం ఏర్పడుతుంది. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం గాల్లో ఘర్షణ జరుగుతోంది. AWACS ధ్వంసంతో భారత్కు పైచేయి దక్కింది. మేము ప్రమాదాన్ని అడ్డుకోవడమే కాదు, శత్రువుకి గట్టి దెబ్బ కూడా తీయగలమని భారత్ చాటి చెప్పింది.